హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వల్లిని. కరకరలాడే aloo fry, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే aloo fry ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి 2 చెంచాల ఆయిల్ వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలను వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాల వరకు వేయించుకుంటే ఆలు ముక్కలు క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు ఎంత బాగా క్రిస్పీగా వేగితే అంత కరకరలాడుతూ aloo fry మనకి రెడీ అవుతుంది. మధ్యలో 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పచ్చిమిర్చిని కాస్త కలర్ మారినంత వరకు ఫ్రై చేయండి. నెక్స్ట్ అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి వీటన్నిటిని వేసి మరొక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎవరైనా చాలా సింపుల్గా చేసుకోగలిగే aloo fry తయారైపోయింది. ఈ ఫ్రై రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రైని అన్నం దాకా ఉంచరండి, దించి దించగానే స్నాక్ లాగా లాగించేస్తారు. మరి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.